హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు నేను చంద్రమౌళి నగర్ సంఘం ఏరియా అనమాట. ఇది నేను ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు. నేను వెంకటేశ్వరపురం జనార్దన్ రెడ్డి కాలనీకి వెళ్తాను కదా, వాళ్ళు అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళు చెప్పారనమాట ఒకసారి నాకు, మేడం మా కాలనీకి పక్కనే కొంచెం దూరం వెళ్తే అక్కడ చంద్రమౌళి నగర్ అని ఒక సంఘం ఉంది, అక్కడ చాలామంది పేదవాళ్ళు ఉంటారు, చేపలు అమ్ముకునే వాళ్ళు, వీళ్ళు ఎరుకుల వాళ్ళు అందరూ చాలామంది ఉంటారు, మనం వెళ్దామన్నారు. సరే అయితే నాకు కుదరలేదన్నమాట వెళ్ళడానికి. ఈరోజు వాళ్ళకి చాలాసార్లు ఫోన్ చేశాను, అయినా వాళ్ళు లిఫ్ట్ చేయలేదు. సరేలే అని చెప్పి అక్కడే పనిచేద్దామని జనార్దన్ రెడ్డి కాలనీలో నేను బయలుదేరాను. బయలుదేరితే సరే అక్కడ వాళ్ళు కనిపించారన్నమాట నాకు కాలనీలో. మీకు అడిగాను అనమాట, నేను చాలాసార్లు ఫోన్ చేశాను, మీరు లిఫ్ట్ చేయలేదు, మన కాలనీకి వెళ్దాం అనుకున్నాం కదా, వస్తారా అన్నారు. పాపం అప్పటికప్పుడు రెడీ అయిపోయారు పాపం వాళ్ళు. అప్పటికప్పుడే నేను ఒంటి గంటకి వెళ్ళాను, భోజనం టైం అది. మేడం వస్తాము పదండి అని చెప్పి అప్పటికప్పుడు కారు ఎక్కేశారనమాట. నా పక్కనున్నారు కదా ఈవిడ, ఆ పక్క ఉన్నారు కదా ఆవిడ, ఇద్దరు అనమాట. నాతో పాటు వాళ్ళు వచ్చేసారు. సరే అని చెప్పి అక్కడ బయలుదేరాము, సంఘంకి వచ్చామన్నమాట. ఎంత పెద్ద ఏరియా అది, నాలుగు లైన్లు, నా ఐదు లైన్లు ఉన్నాయంట. మేము రెండు లైన్లకే పంచామన్నమాట. ఇక్కడ నేను వంద ప్యాకెట్లు తీసుకెళ్ళాను, రెండు లైన్లకే సరిపోయాయి. అంటే ఇంకా ఉన్నాయంట, ఇంకా రెండు మూడు లైన్లు ఉన్నాయంట. సరే ఇప్పుడు మనం రెండు లైన్లు పంచేసాము, నెక్స్ట్ ఈసారి వచ్చినప్పుడు ఆ పక్క పంచుతామనేసి ఆ లైన్లో వాళ్ళు మేము పిలవలేదన్నమాట. ఉత్త ఒక లైన్, రెండు లైన్లు వీళ్ళు చూడు ఎంత మంది ఉన్నారో అసలు. అయితే నాకు నిజంగా మళ్ళీ ఆశ్చర్యం, ఇంతమంది ఉన్నారు అసలు నాకు తెలియదు. నేను ఇన్ని సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను, ఎంతోమంది దగ్గరికి వెళ్ళాను, ఈ ఏరియాకు నేను వెళ్ళలేకపోయానే. ఎంతమంది పేదవాళ్ళు అసలు. వాళ్ళు అన్నారనమాట, మేడం మీరు మా ఏరియా మొత్తం పంచాలంటే వెయ్యి మంది ఉంటారు మేడం, వెయ్యి ప్యాకెట్లు తెచ్చుకోవాలన్నారు. అమ్మ నేను నాకు అంత కెపాసిటీ లేదులే, నేను ఏదో వంద ప్యాకెట్లు అలా తెచ్చుకుంటాను, లేదంటే నూట ఇరవై అలా తెచ్చుకుంటాను, అంతకన్నా నేను ఎక్కువ తెచ్చుకోలేనులే. అందుకే నేను చెప్పాను అనమాట, అన్ని లైన్లు ఒకేసారి కాకుండా ఒక్కొక్క లైను ఒక్కొక్కసారి నేను పంచుతానులే, ఎప్పుడన్నా ఇప్పుడు వచ్చాను కదా ఇంకా నాకు తెలిసింది కాబట్టి నేను అప్పుడప్పుడు వస్తూ ఉంటానులే అని చెప్పొచ్చాను అనమాట. వాళ్ళు ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యారనమాట. మేడం మా దగ్గరికి ఇంత దూరం ఎవరు రారు, లోపలికి అనమాట, ఇది కొంచెం లోపలికి వెళ్ళాలి, అంటే రోడ్డు ఉంది, మట్టి రోడ్డు ఉంది, లోపలికి వెళ్ళాలి. అది ఇక్కడ ఎన్టీ రామారావు బొమ్మ ఉంది చూడండి, అది ఎన్టీ రామారావు బొమ్మ. బొమ్మ దగ్గర రాస్తున్నారు అనమాట చంద్రమౌళి నగర్ అట్లా అనేసి. ఫోటో మటుకు తీశాను నేను, మా డ్రైవర్ చెప్పా, వీడియో తీయలేదన్నమాట. ఈసారి పోయినప్పుడు వీడియో తీస్తాను. చంద్రమౌళి నగర్ అంటే దాని పేరు, సంఘం. నిజంగా నాకైతే మన సర్వీసు ఎక్కువ మందికి అందాలన్న అందాలనుకుంటాను నేను. ఎక్కడ పేదవాళ్ళు ఉంటారో అక్కడ మన సర్వీస్ అందాలి అలాగే అనుకుంటుంటాను నేను.
ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన ఆలీ గారి కుటుంబ సభ్యులకు మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు, వారి కుటుంబ సభ్యులు వారి ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే నా వీడియోలు చూస్తున్న వారికి కూడా భగ నా వీడియోలు చూసి నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నేను ఇంకా ఎన్నో కొత్త కొత్త ఏరియాలకు వెళ్ళి ఎంతోమంది నిరుపేదలకు మన సర్వీసు అందాలి, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇది కొత్త ఏరియా అనమాట. నాకు ఎంతో సంతోషంగా ఉంది ఏరియాకి వచ్చి. అంటే కొత్త ఏరియా కదా, ఎంతో మంది ఉన్నారు ఇక్కడ. మనం అప్పుడప్పుడు వెళ్ళ.